దాచేపల్లి మండలం గామలపాడు గ్రామంలో gurajala నియోజకవర్గం శాసనసభ సభ్యులు కాసు మహేష్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా గ్రామంలోని ప్రజలు వారికి పూలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాసు మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికలలో పనిచేసే ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కావాలా లేక పనికిరాని ఎమ్మెల్యే యరపతినేని కావాలో మీరే నిర్ణయించుకోండి అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఇంటిలో మంచి జరిగి ఉంది అనుకుంటే మరొక్కసారి మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డిని అలాగే పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ను ఆశీర్వదించండి. గమలపాడు గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేసి చూపిస్తా అని అన్నారు. ఈ సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేశా అని చెప్పుకునే chandrababu ఎప్పుడైనా అవ్వాతాతలకు పింఛను ఎండలో కాదు ఇంటికి వచ్చి ఇచ్చే ఆలోచన కానీ అక్క చెల్లెమ్మలకు తమ పిల్లలు చదువుకునేందుకు అమ్మఒడి కానీ చేయూత కానీ ఆసరా కానీ ఇచ్చే ఆలోచన చేయలేదని, ఇలా ఆలోచన చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. డెబ్బై సంవత్సరాల కాలంలో నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ఒక్క బీసీకి టికెట్ ఇస్తే నేను అన్నగా భావించే జంగా కృష్ణమూర్తి నా చెయ్యి పట్టుకుని ఈ ప్రాంతంలో నడిపించాల్సిన వ్యక్తే నా ఓటమి కోరుకొని tdp లోకి పోవడం నన్ను బాధించిందని, వైసీపీలో జంగా కృష్ణమూర్తి ఉన్నప్పుడు జంగా అన్న మంచి స్థాయిలో ఉండాలని, ఉన్నత పదవులు పొందాలని కోరుకున్నా కానీ జంగా అన్న నన్ను ఓడించాలని ప్రయత్నం చేస్తున్నాడని, గెలుపు ఓటమి ఆ పైన ఉన్న దేవుడు నిర్ణయిస్తాడని అన్నారు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఇంట్లో మేలు జరిగింది అనుకుంటే మే పదమూడున జరగబోయే ఎలక్షన్లలో రెండుసార్లు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా కాసు మహేష్ రెడ్డిని, పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ని గెలిపించండి. ఎంపీ నిధుల్లో నుంచి గామలపాడు గ్రామానికి సింహ భాగాన్ని కేటాయిస్తానని తెలిపారు.
ఆంబోతు కావాలా? మీరే చెప్పండి. ఏం కావాలి? ఆవు కావాలా, ఆంబోతు కావాలా? ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆవు లాంటిది. పిల్లలకి, చంటి పిల్లలకి, లేదు స్కూల్ పోయే బిడ్డలకి, కాలేజీ పిల్లలకి, పెద్దవాళ్ళకి బోర్ నీళ్లు బకెట్లు బిందెలు పట్టుకొని పట్టుకుంటున్నారు. నీళ్ళ సమస్య ఉంది, ఉందా లేదా? డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో బోర్ నీళ్ళనే బిందెలు బకెట్లు పట్టుకుంటున్నారు. అందుకే చెప్తున్నా, కోటి నలభై ఐదు ఎనిమిది లక్షలు శాంక్షన్ చేయించాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. టెండర్లు పూర్తయినాయి, కాంట్రాక్టర్ ఒక నెలలో వస్తారు, ప్రతి వీధిలో పైప్ లైన్ వేస్తారు, ప్రతి ఇంటికి కుళాయి బిగిస్తారు. నాడు నాగార్జున సాగర్ కట్టి కృష్ణమ్మ పరవళ్లు తొక్కించిన కాసు బ్రహ్మానంద రెడ్డి మనవడిగా చెప్తున్నా సోదరుల, తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి ఏ రోజున ఒక బీసీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ, ఒక ఆ రోజున కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నప్పుడు కాపు బిడ్డ బొజ్జ ఆదినారాయణ గారిని రెండు సార్లు ఎమ్మెల్సీ చేశారు. కాసు కృష్ణారెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు దత్తు గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాపు బిడ్డ బాలశౌరి గారికి ఎంపీ టికెట్ ఇచ్చాడు. ఇది వాస్తవం కాదా? ఆలోచించండి. ఇంతెందుకు, రాజశేఖర రెడ్డి గారు తొంభై తొమ్మిదిలో మీ గ్రామ బిడ్డ బీసీ అయిన జంగా కృష్ణమూర్తి గారికి ఎమ్మెల్యే చేసింది రాజశేఖర రెడ్డి. ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకోలేదు, ఆలోచించండి. వడేరాజుల బిడ్డ ఏసురత్నం గారు మొన్న రెండు వేల పంతొమ్మిదిలో Guntur లో ఓడిపోతే మళ్ళీ మా శాసన మండలి పంపించి అతన్ని ఆదుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. కాదా? ఇలా కాదా బీసీలను ఆదుకుంది? లేదు. ఈ రోజు మనం చూద్దాం, దాచేపల్లి మండల ప్రెసిడెంట్ ఓసీలకు వచ్చింది. ఇదేమి ఓసీలు ఎస్సీలు రాలా, బీసీలు రాలా? ఓసీల్లో మనం అందరం కలిసి మన ఎస్సీ బిడ్డ జానకి మండల ప్రెసిడెంట్ ఇచ్చాం. ఇది కాదా సామాజిక న్యాయం?
పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మే పదమూడున ఫ్యాన్ గుర్తు మీద ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? ఇక్కడ ఇచ్చేసిన పెద్దల్ని, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, ప్రతి అక్కచెల్లెమ్మని, ప్రతి అన్నతమ్ముని ఒకటే అడుగుతా ఉన్నానన్న, మీరు ఓటు వేసేటప్పుడు అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ గారి ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేశానని చెప్పుకున్న నలభై సంవత్సరాల అనుభవం ఉన్న chandrababu నాయుడు మధ్య జరుగుతా ఉన్న ఈ యుద్ధం అన్న ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. పద్నాలుగు సంవత్సరాలు నాకు అనుభవం ఉందని చెప్పుకుంటున్న chandrababu నాయుడు గారు వాలంటీర్ని పంపించి ఈరోజు సంక్షేమం ఇస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నానన్న. ఈ గ్రామంలో ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటే ఉన్నారో లేదో నాకు తెలియదు. ఆ తెలుగుదేశం వాళ్ళకి కూడా నువ్వు తెలుగుదేశం ఓటేసావని పథకాలు రద్దు చేయలే, వాళ్ళకి కూడా ఇంటికి పంపించి అమ్మఒడి ఇచ్చాడు, చేయూత ఇచ్చాడు, అసలు ఇచ్చాడు కదా అని అడుగుతా ఉన్నానన్న. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? నిజంగా గుండెల మీద చేసుకొని చెప్తున్నా, నా ఎదురుగా మనం కొలిచే గంగమ్మ మీద చెప్తా ఉన్నా, ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, ఈ పార్టీలో ఆయనకు కూడా తెలుసు, ఆయన ఊర్లో నుంచే చెప్తా ఉన్నా, జంగా అన్న బాగుండాలని కోరుకున్నానా లేదా అని ఒక్కసారి అడగమను. ఆయనకి పార్టీలో పై పదవులు రావాలి, ఆయనకి ఇవ్వమని నేను అడిగానా లేదా, ఆయనకి ఏంటన్నా బాగుంటుందని నేను చెప్పానా లేదా అని మాత్రం అది జంగానికి కూడా తెలుసు అని మాత్రం తెలియజేస్తా ఉన్నా. కానీ బాధ ఎక్కడ వచ్చిందంటే, నా పేరు రాకముందు ఆయన ఆత్మగౌరవం దెబ్బతిని పోయి ఉంటే నేను పెద్ద బాధపడేవాడిని కాదు. ఎందుకంటే ఏమో ఇందాక మహేష్ అన్న ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటా ఉన్నాడు, ఈ గ్రామానికి సంబంధించి నాకు కూడా బాధ్యత ఉంది. ఒక అన్న వెళ్ళిపోతే ఒక తమ్ముడు వచ్చాడు, అన్నతో పాటు నా ఎంపీని నుంచి ఈ గ్రామానికి ప్రతి సంవత్సరం సింహ భాగం ఉంటుందని మాత్రం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సాయం చేసి దీవించమని రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద గుద్దమని మే పదమూడో తారీఖున మంచి మెజారిటీ ఇవ్వమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చేసిన అన్న తమ్ములకి అక్క చెల్లెమ్మలందరికీ కూడా అక్క అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరును కూడా శిరస్సు వంచి తెలియజేసుకుంటున్నానక్క, ఫ్యాన్ గుర్తు మీద మీ ఓటు. జై jagan.